Varalakshmi Vratham ఏంటంటే పెళ్ళైన ఆడవాళ్ళు ఒక పద్ధతిలో చేస్తారు, పెళ్లి కాని అమ్మాయిలు ఒక పద్ధతిలో చేస్తారు. ముందుగా పెళ్ళైన ఆడవాళ్ళు చేసే ఆ Varalakshmi Vratham యొక్క ప్రాముఖ్యత, ఏ విధంగా పూజ చేయాలి మీ మాటల్లో.
చూడండి, Varalakshmi Vratham ఎవ్వరికీ పద్ధతుల్లో ఎలాంటి మార్పు లేదు. అది చాలా ఒక Varalakshmi Vratham ఆచరించేటువంటి విధానం ఏమిటంటే, మనం అమ్మవారిని ఎవరైతే లక్ష్మీదేవిని వరలక్ష్మి వ్రతాన్ని కొలుస్తామో దానికి మనకి వరలక్ష్మి వ్రత మహత్యంలో చెప్పబడింది స్పష్టంగా.
కొలుస్తాము. హ్మ్. హ్మ్.
అది కూడా ఎలాగంటే, అసలు Varalakshmi Vratham గురించి స్కాంద పురాణం చెప్పింది.
హ్మ్.
స్కాంద పురాణంలో కూడా మనకి శౌనకాది మహామునుల గురించి మాట్లాడుకున్నప్పుడు ఎలాంటి వ్రతాన్ని ఆచరిస్తే సకల సౌభాగ్యాలు అలాగే ధనము వంటివి కలుగుతాయో అలాంటి వ్రతం ఒకటి చెప్పమంటే, పూర్వం పార్వతీదేవి ఇదే ప్రశ్న శివుణ్ణి అడగగా ఈశ్వరుడు స్వయముగా పార్వతీదేవికి చెప్పినటువంటి వ్రతం Varalakshmi Vratham అని. అందులోనూ కూడా ఈ మనకి విశేషించి చారుమతీదేవి యొక్క కథ చెప్తారు. చారుమతీదేవికి కలలో వరలక్ష్మీదేవి కనపడుతుంది. ఎందుకు కనపడుతుంది అంటే, చారుమతీదేవి చాలా మంచి, ఆవిడ పతివ్రత, భర్త అంటే ఎనలేని ప్రేమ, అత్తమామలంటే గౌరవం, వాళ్ళని తల్లిదండ్రుల్లా చూసుకోవడం, సంతానాన్ని కూడా చాలా చక్కగా చూసుకుంటూ భగవంతుడు భక్తితోటి అందరితోటి చాలా సమానంగా ఉంటూ అందరితోటి ఆనందంగా ఉంటూ భగవంతుడిని నమ్ముకుని ఉండేటువంటి ఆ మహిళ ఒకానొక సమయంలో ఆవిడకి కలలో వరలక్ష్మీదేవి కనిపించి, శ్రావణ మాసం నాకు ప్రీతికరమైన మాసం, శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు కనుక నువ్వు వరలక్ష్మీ వ్రతాన్ని చేస్తే నీకు ధనధాన్యం భోగభాగ్యాలన్నీ అందిస్తా అని చెప్పడం. ఆ మాట విన్నటువంటి చారుమతీదేవి ఆ విషయాన్ని తన అత్తమామలకి, తల్లిదండ్రులకి, భర్తకి అందరికీ చెప్పి వారి అనుమతి తీసుకుని ఊళ్ళో ఉన్న వారందరికీ కూడా ఆ విషయాన్ని చెప్పింది. అలా చెప్పి ఆ ఊళ్ళో వారింటిలో వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ శుక్రవారం పౌర్ణమికి ముందు వచ్చినటువంటి శుక్రవారం ఆ కలలో చెప్పినట్టుగా ఆచరించగానే అందరు ఎదురుగుండా వాళ్ళ ఇల్లంతా కూడా బంగారమయం అయిపోయింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ముత్తైదులందరూ కూడా అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేయగానే వాళ్ళ ఇళ్ళలు అలాగే వాళ్ళ యొక్క శరీరం మీద కూడా బంగారం వంటివి రావడం, వారందరి వద్ద ధనం సమకూరడం ఇది జరిగింది. అయితే ఈ కథలో వృత్తాంతం మనం ఏం తీసుకోవాలంటే, ఈ వరలక్ష్మి పూజ చేస్తే బంగారం వచ్చేస్తుందని చాలామంది అపోహపడతారు. ఇక్కడ బంగారం కాదు, ఇక్కడ విషయం ఏంటంటే ఇది ఎవరికి వచ్చింది, ఎందుకు వచ్చిందంటే, చారుమతీదేవి తన స్వార్థం చూసుకోకుండా ఆమెకి తన యొక్క జీవితంలో ధర్మబద్ధంగా తన నడిచిన విధానాన్ని చూసి ఆ భగవంతుడు లక్ష్మీదేవియే ఇష్టపడి ఆవిడకి కనిపించడం ఒక విషయాన్ని గమనించడం.
హ్మ్.
అంటే ఏ వ్యక్తి అయినా తన తల్లిదండ్రులతో, అత్తమామలతో, భర్తతో గనక అలా ఉన్నట్లయితే, భర్త కూడా భార్యతో అలా ఉన్నట్లయితే వారికి భగవంతుడే అనుగ్రహిస్తాడనేటువంటి ఒక విషయం. దానితో పాటు మరొక విషయం ఏంటంటే ఇందులో ఆమెకి చెప్పినటువంటి విషయాన్ని అందరికీ చెప్పడం. అంటే చారుమతీదేవి ఎంత నిస్వార్థంగా సమాజ శ్రేయస్సు కోసం, హితం కోసం పనిచేసిందో ఇవన్నీ కూడా గమనించాలి. అందుకనే వరలక్ష్మి వ్రతాన్ని అలా చేసుకోవాలి మనం. అమ్మవారిని ఇంటిలో స్థాపన చేసి తూర్పు లేదా ఉత్తరం ఈశాన్య భాగంలో చేసి అమ్మవారిని అంటే అక్కడ కలశం అది పెట్టి అక్కడ అమ్మవారిని రూపం అది పెట్టి అమ్మవారిని 9 తోరాలతో, 9 సంఖ్యతో, 9 ఫలాలతో, 9 రకాలైనటువంటి నైవేద్యాలతో పెట్టి ఈ వరలక్ష్మి వ్రతాన్ని విధానాన్ని ఆచరించుకుని ముఖ్యంగా ఈ చారుమతీదేవి సంబంధించిన కథ చెప్పుకొని సాయంత్రం ముత్తైదువులను పిలిచినప్పుడు కూడా వారికి ఈ కథ ఒకసారి చెప్పి వాయనాలు అంటే ఇవ్వడం, ఇది మన వ్రత విధానం. ఇది స్కాంద పురాణంలో ఇలా చెప్పడం జరిగింది.